ఇప్పుడు మీరు ఇందాక చెప్తూ కొత్త ట్రైన్ల గురించి చెప్పారు కాబట్టి ఈ క్వశ్చన్ అడుగుతున్నా, రిలవెంట్ కాదు. మీరు కూడా ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చారు, మేము అందరం మనందరం మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాము. మన మనందరికీ నిజంగా వందే భారత్ ట్రైన్ వల్ల ఉపయోగం ఉందా సార్ ఏమన్నా? వందే భారత్లో అంటే వందే భారత్లో సాధారణంగా ఎక్కాలంటే
అంటే ఇప్పుడు మనం మనం ఉండలే, మనం ఇప్పుడు కూడా గుడ్డు పోయే ట్రైన్లో ఎక్కాలా?
కాదు సార్, వందే భారత్లో జనరల్ కోచ్లు ఉండవు.
అట్లా జనరల్ మొత్తం జనరల్ కోచ్లే అది.
వందే భారత్ మామూలు టికెటే పదకొండు వందల నుంచి స్టార్టింగ్ ఉంది సార్ విజయవాడ వెళ్ళాలంటే కూడా మనం.
అది సార్ ఇప్పుడు మనకు మనం పుట్టినప్పుడు రూపాయి వాల్యూ ఏంది, ఇప్పుడు రూపాయి వాల్యూ ఏంది, మీరు అట్లా చూడాలి. ఈ ఫెసిలిటీస్ చూడాలి. ఇవాళ రేపు మీరు మంచి శుభ్రమైనటువంటి ఒక ట్రైన్లో మంచి బాత్రూమ్స్, మంచి ఫుడ్డు, మంచి వాతావరణం, మంచి ఏసీ. ఓన్లీ రిచ్ పీపులే పోవాలా? కామన్ మ్యాన్ పోవద్దా?
అంటే కామన్ మ్యాన్కి అందనంత రేట్లు ఉన్నాయి కదా అక్కడ అనేది.
రేట్ అనేది ఆ రేటు ఇప్పుడు రేట్ అనేది కిలోమీటర్ మీద ఆధారపడి ఉంటుంది.
అదే
మామూలుగా ట్రైన్లో ఎక్కడైతే ఏసీలు లేవో మామూలుగా ఉన్నాయి, దాంట్లో కూడా పెద్దోళ్ళు పోతారు, చిన్నోళ్ళు పోతారు. నేను అనేది ఏంటంటే ఇది ఏదో పెద్దల కోసం కట్టినట్టు ట్రైన్ ఆలోచన రాంగ్ అది.
ఓకే ఓకే
ఈరోజు మీరు ఏరో ఏరోప్లేన్ పోండి, మీరు ఫ్లైట్స్లో, ఎయిర్పోర్ట్స్లో మీకు విజయవాడలో బస్ స్టాండ్ కన్నా మీకు రద్దీ ఆడ ఉంటుంది. ఎట్లా పోతారండి? Common man is flying
yes
free to air. ఎవరికి? మా మా ఇంటి పక్కన ఉన్నటువంటి ఒక కూరగాయల ఆమె కూడా, వాడు కొడుకు దుబాయ్లో పనిచేస్తున్నాడు అంటే ఆమె ఎయిర్పోర్ట్ పోయి దుబాయ్ పోతుంది ఆమె ఫ్లైట్లో.
ఓకే
ఆమెకు నో మోర్ ఫ్యాన్సీ జర్నీ కాదు.
అదే
ఈరోజు మీరు ఫ్లైట్లో మీరు మీరు ఎక్కితే మీరు సామాన్యుడు కూడా, మామూలుగా డైలీ కూలీ చేసే వ్యక్తి కూడా ఫ్లైట్లో ఎక్కి అయోధ్యకు పోతున్నాడు, ఇంకెక్కడ పోతున్నాడు, ఎట్లా పోగలుగుతున్నారండి? Because common మ్యాన్లో పర్చేసింగ్ పవర్ పెరిగింది. కామన్ మ్యాన్లో వాళ్ళకు they want also new things to get, వాళ్ళ కంఫర్ట్ కావాలి, వాళ్ళకి అవసరం లేదని ఎట్లా అంటారు?
ఓకే అదే
సో కాబట్టి కొద్దిగా ఎఫోర్డ్ చేసే వ్యక్తి వందే భారత్ ఎక్కుతాడు, లేని వ్యక్తి నారాయణ ఎక్కుతాడు, ఏముంది దాంట్లో?
అదే
సో కాబట్టి మనం మన థింకింగ్ అంటే మన దేశం ఇట్నే ఉండాలా? పాత గిర్రలు, పాత డబ్బాలు, పాత ట్రైను స్టీమ్ ఇంజన్లు అవే ఉండాలి మనకు? డెవలప్మెంట్ కావాలి. మీరు యూరోప్ పోయినా మీరు అక్కడ పోయినా చూసేసి అక్కడ ట్రైన్ సిస్టమ్ చూసిన తర్వాత మన ట్రైన్లు ఎంత బ్రహ్మాండమైన ట్రైన్స్ వాళ్ళు ఎట్లా నడుపుతున్నారు, మనం నడపలేమా? మనం కట్టలేమా? ఎంత ఇండిజినియస్, అది గుర్తుపెట్టుకుని మీరు. వందే భారత్ సంబంధించినటువంటి ఒక ప్రతి ఒక్క పార్ట్ కూడా ఇండియాలోనే తయారైంది, ఇండియన్ కోచ్ ఫ్యాక్టరీస్లోనే తయారయ్యి మన టెక్నాలజీని మనం వాడి మనం పెడుతున్నాం. You must appreciate that.
సరే, అంటే దీని గురించి చెప్పారు కాబట్టి ఇంకొక చిన్న క్వశ్చన్ సార్ మిమ్మల్ని. ఈ మధ్యకాలంలో అంటే దీని గురించి నాకు పూర్తిగా నాలెడ్జ్ నేను చదవలేదు, సోషల్ మీడియాలో బాగా వినపడుతుంది, పాప్కార్న్ మీద కూడా జిఎస్టీ పెంచేశారు, సెకండ్ హ్యాండ్ కార్ అమ్మాలన్నా కూడా జిఎస్టీ పెంచేశారు, న్యూ ఇయర్ నుంచి మనకి జిఎస్టీ భారం మరింత పెంచబోతున్నారు నిర్మలా మేడం గారు అని చెప్తున్నారు. మీరు యాజ్ ఏ సీనియర్ అడ్వకేట్ బీజేపీలో మీరు ఎప్పటి నుంచో ఉన్నారు, మీ అభిప్రాయం ఏంటి సార్ దీని గురించి?
G S T ఒక ట్యాక్సేషన్ పాలసీ.
Goods and service taxes fifty percent స్టేట్కు, fifty percent centre. ఏ దేని మీద పెట్టాలో పెట్టకూడదని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన finance minister, central finance minister వాళ్ళ ఆఫీసర్స్ కూర్చుంటారు. కొన్నిటి మీద పెడుతున్నారు, కొంతమంది తీసేస్తారు. కొన్నిటి మీద ఫైవ్ పర్సెంట్ పెడుతున్నారు, కొన్నిటి మీద ఎయిటీన్ పర్సెంట్ పెడుతున్నారు. దాన్ని కేటగిరీ వైజ్ కూడా డిస్కషన్ అయితే పాప్కార్న్ మీద పెట్టినా దాని మీద పెట్టినా నాకైతే తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దేని మీద పెట్టినా కూడా అక్కడ కన్సెన్సెస్తో, అంటే మా మ్యూచువల్ కన్సెన్సెస్తో, మ్యూచువల్ ఒక డిస్కషన్స్తో పెడుతున్నారు.
ఓకే. ఓకే.
దీని మీద పెట్టకూడదు, దాని మీద పెట్టకూడదు అని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు సింప్లిఫై ట్యాక్సేషన్ అయినాయి.
అదే.
మీరు ఈరోజు జిఎస్టీ మీరు ఫైవ్ పర్సెంట్ కట్టినప్పుడు కూడా, లేకుంటే ఎయిటీన్ పర్సెంట్ కట్టినప్పుడు కూడా మీకు మీద ట్యాక్సెస్ లేవు.
హ్మ్. హ్మ్. అవును.
ఎర్లియర్ ఏముండే మీకు ఎక్సైజ్ ట్యాక్స్ ఉండే, ఆ ట్యాక్స్ ఉండే, ఈ ట్యాక్స్ ఉండే, అన్నీ తీసేశారు.
హ్మ్.
ఇప్పుడు Only ఇప్పుడు మీకు ఉన్నది జిఎస్టీ మాత్రమే.
Okay. హ్మ్. హ్మ్.
One nation one tax, అదే దిశలో మనం నడుస్తున్నాం.
Okay sir. Okay. Okay.
కాబట్టే ట్యాక్సేషన్ మన పాలసీలో ఇవి ఎప్పుడు తగ్గుతాయి అని అంటే నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు అయితేనో తగ్గుతాయి.
హ్మ్. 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 ఓకే. ఓకే.
కానీ మన దేశంలో దాదాపు నూట నలభై కోట్ల జనాభాలో మీకు నలభై కోట్లు కూడా మంది ట్యాక్సెస్ కట్టట్లేదు.
హ్మ్. హ్మ్. ట్యాక్సెస్ కట్టట్లేదు. అవును.
కట్టే ఒక సంఖ్య only one crore two crores ఉన్నది.
హ్మ్. హ్మ్.
సో మీరు ఎట్లా <clears throat> మనం ఎట్లా నడపాలి దేశాన్ని?
అవును.
ఏదో రకమైన ట్యాక్సెస్ కావాలి, దేనో రూపంలో ట్యాక్స్ పెడతాం.
హ్మ్. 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 హ్మ్.
మరీ ఎసెన్షియల్ కమాడిటీస్ మీద, ఎసెన్షియల్ మీద దాని మీద పెట్టాం.
Okay. Okay.
Popcorn may not be essential అనేది ఫీల్ అయ్యి ఉండొచ్చు.
Yes. అవును.
నేను అంటే పెడితే మంచిదే నేను అన్నట్టును, అది కూడా కామన్ మ్యాన్ టేకే.
అవును. అదే అదే సార్. ఆ! అదే సార్. అదే.
బట్ మీరు అన్నారు కాబట్టి నాకు పాప్కార్న్ మీద పెట్టారా లేదు నాకైతే ఐడియా లేదు.
హ్మ్. హ్మ్. అదే అదే సార్.
బట్ సమ్వేర్ నేను కూడా చదివినా సోషల్ మీడియాలో అక్కడ చదివినా, బట్ అది లేదు.
అదే అదే అదే. నేను మనం చూస్తున్నాం కదా!
ఇప్పుడు అంతకుముందు ఏమన్నారు, దహనానికి కూడా జిఎస్టీ తప్పది అది, బట్ అవన్నీ లేవు.
Okay sir. హ్మ్. హ్మ్.
పిల్లలు పుట్టగానే జిఎస్టీ చేస్తారు, సావగానే జిఎస్టీ చేస్తారు అని రెటారిక్ అయిపోయింది.
అంటే ఈ మధ్య కాలంలో మనకి సోషల్ మీడియా వల్ల ఏది నిజం ఏది అబద్ధమో తెలియట్లే. ప్రచారం జరిగిపోతుంది.
ఫ్యాక్ట్ చెక్ చేయాలి కదా.
అవును సార్. హ్మ్.
ఇప్పుడు నేను నాలాంటి వాడు కానీ మీలాంటి మాట్లాడేటప్పుడు జరిగేటప్పుడు you have to get fact fact check.
అదే అదే సార్. అదే అదే. హ్మ్. హ్మ్. అవును. అవును సార్.
ఆ ఫ్యాక్ట్ చెక్ లేకపోతే మనం మనమే డ్యామేజ్ పడతాం.
అవునవును సార్.
ఇప్పుడు నా మీదనో నీ మీదనో ఏదైనా డిఫేమేటరీ మెటీరియల్ వేస్తారు, ఎవరు ఏం చేస్తారు, అది డ్యామేజ్ అయితే డ్యామేజ్ అవుతుంది.
హ్మ్. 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 అవునవును సార్.
లేకుంటే అబద్ధాలు ప్రచారం చేస్తారు, లేకుంటే ఇంకేదో వీడియో క్రియేట్ చేసి పెడతారు, మార్ఫింగ్ చేస్తారు.
అవును. హ్మ్. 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 ఓకే.
అది చాలా డేంజరస్. సోషల్ మీడియా మీకు ఎంత అడ్వాంటేజ్ ఉందో అంత డిసడ్వాంటేజ్ కూడా ఉంది.
అవును. హ్మ్. హ్మ్. అవునవును.
అది డబుల్ ఎడ్జ్ వెపన్.
అవునవును.